Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. మనకి ఇంద్రేశం మెయిన్ రోడ్ నుంచి అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లోనే చాలా తక్కువ బడ్జెట్ లో అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ సేల్కి వచ్చాయి. ఈ అపార్ట్మెంట్ టోటల్ 5 ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి 2 ఫ్లాట్స్ చొప్పున టోటల్ 10 ఫ్లాట్స్ ఉన్నాయి. అన్ని కూడా మనకి 1195 SFT లో ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. అన్ని ఫ్లాట్స్ కూడా 2 BHK చాలా స్పేసెస్ వచ్చాయి. ఇవి మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉన్నాయి. ఇందులో ఆల్రెడీ సేల్ అయిపోయి లివింగ్ కూడా ఉంటున్నారు. ఇది వచ్చేసి మనకి HMD project అండి. మనకి అపార్ట్మెంట్ ముందు 30 ఫీట్ రోడ్ ఉంది. చుట్టూ కూడా 10 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇందులో మనకి ఇండివిజువల్ బోర్ ఉంది. అలాగే మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 4 కి అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇక్కడ మనకి చాలా దగ్గరలో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే కాలేజెస్ ఉన్నాయి. మనకి వాకబుల్ డిస్టెన్స్ లోనే చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే బ్యాంక్స్, సూపర్ మార్కెట్స్ ఉన్నాయండి. అన్నిటికీ కన్వీనియంట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మనకి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. మనం హైటెక్ సిటీ వెళ్ళాలన్నా, గచ్చిబౌలికి వెళ్ళాలన్నా ఓన్లీ 40 మినిట్స్ వెళ్ళొచ్చు. అలాగే మనకి ఫ్లాట్ ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ఫ్లాట్ చూపించుకుంటే మిగతా డీటెయిల్స్ అన్ని చెప్తాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇందులో కంప్లీట్ గా మనకి రెడ్ బ్రిక్స్ అలాగే రివర్ శాండే వాడారండి.
ఈ ప్రాపర్టీకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ చెక్ చేయడానికి realrupee.com వారి లింక్ కింద ఇచ్చాను. లింక్ క్లిక్ చేసినట్లయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన legal opinion and Google location కూడా వస్తుంది. ఇలాంటి ఎన్నో లీగల్లీ వెరిఫైడ్ ప్రాపర్టీస్ మీరు ఈ వెబ్సైట్ లో చూడవచ్చు.
అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. అపార్ట్మెంట్ చుట్టూ కూడా 10 ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారండి. మనకి HMD norms ప్రకారం 10 ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారు. అలాగే 3 గేట్స్ వచ్చాయి చూడండి. ఇక్కడ మనకి సంప్ వచ్చింది, మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. అలాగే మనకి ఇండివిజువల్ బోర్ ఉంది. మనకి చుట్టూ కూడా సోలార్ ఫెన్సింగ్ ఉంటుంది. అలాగే మనకి పవర్ బ్యాక్ ఇస్తున్నారండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్. మనకి ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ ఉంటుందండి. చాలా స్పేసెస్ వస్తుంది చూడండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. ఒకసారి చూడండి, గ్రీనరీ కూడా చాలా బాగుంది. మనకి అపార్ట్మెంట్ చుట్టూ కూడా గ్రీనరీ ఇచ్చారు చూడండి. చూడండి, మనకి 3 సైడ్స్ కూడా చాలా గ్రీనరీ ఇచ్చారు. మనకి 24 అవర్స్ సెక్యూరిటీ ఉంటారు. అలాగే ఇది వచ్చేసి లిఫ్ట్ అండి. ఇది వచ్చేసి 6 మెంబర్స్ కెపాసిటీ ఉన్న లిఫ్ట్. ఇప్పుడు మనం పైకి వెళ్ళి ఫ్లాట్ చూసిద్దాం పదండి. కారిడార్ వచ్చేసి 6 ఫీట్ ఉందండి. మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు. మనకి ఈచ్ ఫ్లోర్ కి 2 ఫ్లాట్స్ ఉంటాయండి. రెండు కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. చూపిస్తానండి.
ఇక్కడ మనకి ఫ్లాట్ నెంబర్ ఇచ్చారు చూడండి. ఇక్కడ ఫ్లాట్ మనకి ఇక్కడ ఫ్లాట్ నెంబర్ ఇచ్చారు. ఇక్కడ సైడ్ ఇక్కడ ఫ్లాట్ నెంబర్ ఇచ్చారు అండి. రెండు కూడా ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటాయి. మనము ఇక్కడ వాళ్ళకి ఇక్కడ గేట్ పెట్టుకొని మనం సేమ్ ఇండివిజువల్ హౌస్ ఎలా ఉంటుందో సేమ్ అలా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వాళ్ళు కూడా ఇక్కడ గేట్ పెట్టుకోవచ్చు అండి, వాళ్ళే మొత్తం యూజ్ చేసుకోవచ్చు. సేమ్ మనకి ఇండివిజువల్ హౌస్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. చూడండి, ఇదంతా కూడా వీళ్ళే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ గేట్ పెట్టుకున్నాం అనుకోండి, ఇదంతా వాళ్ళే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి 4 ఫీట్ సెట్ బ్యాక్ వచ్చిందండి. మనకి అపార్ట్మెంట్ ముందు 30 ఫీట్ రోడ్ ఉంది. Set back 10 feet set back ఉంది కాబట్టి మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. రెండు లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం. ఫ్లాట్ కూడా చాలా స్పేసెస్ గా చాలా బాగా వచ్చింది. ఒకసారి మెయిన్ డోర్ చూడండి, చాలా స్టాండర్డ్ గా వచ్చింది. అలాగే ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. మొత్తం కూడా టేక్ తో చేశారు. హాల్లో 2 విండోస్ వచ్చాయి. అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. దాంతో పాటు నెట్ కూడా వచ్చింది. సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు కాబట్టి మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. హాల్లో టీవీ యూనిట్ వచ్చిందండి. కింద అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనం వుడ్ వర్క్ చేసుకున్నాం అనుకోండి ఇంకా చాలా బాగుంటుంది. మన టీవీ దగ్గర మనం వుడ్ వర్క్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇక్కడ డైనింగ్ ప్లేస్, సపరేట్ గా డైనింగ్ ప్లేస్ వచ్చింది. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. కిచెన్ కమ్ డైనింగ్ రెండు కలిపి వచ్చాయండి. ఇది ఓపెన్ కిచెన్. ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చింది చూడండి, చాలా పెద్ద ప్లాట్ఫామ్ వచ్చింది. కింద అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనం వుడ్ వర్క్ చేసుకుంటే ఇంకా చాలా నీట్ గా కనిపిస్తుందండి. ఇక్కడ మనకి డైనింగ్ ప్లేస్ కాబట్టి డైనింగ్ ఐటమ్స్ సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా చూడండి, వాష్ ఏరియా కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ ట్యాప్ వస్తుంది. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారండి. ఒకసారి వాష్ ఏరియా చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారు. వాషింగ్ సంబంధించిన ఐటమ్స్ పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. టైల్స్ అయితే పై దాకా ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. పైన లో రూఫ్ వచ్చింది. ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ స్పేస్ వచ్చింది. ఇది అటాచ్ వాష్రూమ్. మనకి టైల్స్ అయితే రూఫ్ దాకా వచ్చిందండి. టైల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఒకసారి ఫ్లోరింగ్ చూడండి, 2x4 size tiles ఇచ్చారు. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తున్నాయి. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. హాల్ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ నుంచి మనకి బాల్కనీ, చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ ఇచ్చారు. డోర్ వచ్చేసి స్లైడింగ్ వచ్చింది, యూపీవీసీ స్లైడింగ్ ఇచ్చారు. ఇది బాల్కనీ.
సో చూడండి అన్ని అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ చూడండి ఎంత డెవలప్ అయిందో ఇంద్రేశం అయితే. ఎవరి ఫ్లాట్ కు వారికి సపరేట్ గా వాళ్ళు ఇచ్చారండి. ఎప్పుడైనా ఒకళ్ళు రిపేర్ అయినా కానీ వేరే వాళ్ళకైతే డిస్టర్బెన్స్ కాదు. అలాగే మనకి కిచెన్ లో కూడా మంజీరా వాటర్ వస్తుంది, చూపిస్తానండి. మనకి కిచెన్ లో కూడా మంజీరా వాటర్ వస్తుందండి. మొత్తం పైప్ లైన్ ఇచ్చారు, చూస్తున్నారు కదా. చూడండి అన్ని అపార్ట్మెంట్స్ ఎంత బాగా డెవలప్ అయిందో. అన్ని హౌసెస్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. మనకి ఓవరాల్ కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. మీకు కెమెరాలో కనిపిస్తుందో లేదో కానీ ఓన్లీ ఎగ్జాక్ట్లీ మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఇంద్రేశం మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. వెహికల్స్ వెళ్తున్నాయి, మీకు కనిపిస్తున్నారండి. చూడండి ఇక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అది వచ్చేసి ఇంద్రేశం మెయిన్ రోడ్, అక్కడి నుంచి ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది. మనకి ఈ మెయిన్ రోడ్ కి హాస్పిటల్స్, బ్యాంక్స్, అలాగే స్కూల్స్ చాలా ఉన్నాయండి. చాలా డెవలప్ అయింది. మనకి ప్రతి ఒక్కటి కూడా చాలా కన్వీనియంట్ ఉంటుంది. అలాగే మనకి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూసారు కదా, ఫ్లాట్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇదైతే మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఆల్రెడీ సేల్ అయిపోయి లివింగ్ కూడా ఉంటున్నారు. ఈ అపార్ట్మెంట్ కంప్లీట్ గా రెడ్ బ్రిక్స్ అలాగే రివర్ శాండ్ వాడారు. మీకు ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. మీరు ప్రైస్ డీటెయిల్స్ కోసం అయితే బిల్డర్ కాల్ చేయండి. మనకి ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీరు డైరెక్ట్ బిల్డర్ కాల్ చేస్తే వాళ్ళు చెప్తారు. అలాగే మీకు ఏ బ్యాంక్ లో 80% లోన్ వస్తుంది. ఇందులో మనకి ఎమ్ఎన్టీస్ ఇస్తున్నారు. ఏమేమి ఎమ్ఎన్టీస్ ఇస్తున్నారు ఇప్పుడు నేను చెప్తాను. ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ వస్తుంది. లిఫ్ట్ అండి, లిఫ్ట్ వచ్చేసి 6 మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్. అలాగే మన అపార్ట్మెంట్ చుట్టూ కూడా సోలార్ ఫెన్సింగ్ ఇస్తున్నారు. ఇందులో మనకి ఇండివిజువల్ బోర్ ఉంది. అలాగే మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. మనకి ప్రతి ప్లాట్ కూడా మనకి కిచెన్ లో మంజీరా వాటర్ వస్తుంది. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. కంప్లీట్ గా పవర్ బ్యాకప్ ఇస్తున్నారు. అలాగే మనకి ఇందులో 24 hours CC camera surveillance ఉంది. ఇవన్నీ కూడా ఎమ్ఎన్టీస్ లో ఇస్తున్నారు. వీటికి మాత్రం ఎక్స్ట్రా చార్జెస్ అవుతాయి. మీరు ప్రైస్ డీటెయిల్స్ కోసం కానీ ఎమ్ఎన్టీస్ ప్రైస్ కోసం కానీ బిల్డర్ కాల్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తారండి. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు డైరెక్ట్ సైట్ కి రావచ్చు. కాకపోతే వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.